Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 37వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుటకు నన్ను బ్రతికించుము. హల్లెలూయా. ఎంత చక్కని మాట దావీదు మహారాజు పలుకుతున్నాడంటే, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయుము. నిజంగా ఒక మనిషిని యొక్క జీవిత విధానాన్ని, ఆశల్ని, కోరికల్ని మొదట ఏది ప్రభావితం చేస్తూ ఉంటుందంటే మన కన్నులేనండి. ఏదైనా కూడా చూచిన వెంటనే ఆ ఆలోచనలు అవి కలుగుతూ, ఆలోచనలు, ఆశలు, కోరికలు కలుగుతూ మనం ఆ వంకర మార్గంలో నడవడానికి మనల్ని నడిపించేస్తూ ఉంటాయి. ఆకాను దేవుడు తనని ఎంతగానో దీవించాడు. తనకు కావలసినటువంటి సమృద్ధిని ఎంతో ఆకానికి దేవుడు ఇచ్చాడండి. ఒక ప్రాంతం మీదకి వెళ్ళి అక్కడ యుద్ధం చేసి అక్కడ శపితమైంది అదంతా, అదేమి మీరు తెచ్చుకోమాకండి, దాన్ని మీరు ఆశించమాకండి అని దేవుడు చెప్తే అక్కడికి వెళ్ళి షీనారు వస్త్రాన్ని, వెండిని, బంగారు కమ్ముల్ని వాటన్నిటిని చూచి ఆశించి అని రాయబడిందండి. చూశాడంట. ఆ తర్వాత వాటిని ఆశించి తీసుకొని వచ్చి ఎవరికీ తెలియకుండా భూమిలో పాతి పెట్టాడండి. దేవునికి మరుగైంది ఏదీ లేదు కదా. మనుషులకి మరుగైంది ఎన్నో ఉంటాయేమో కానీ దేవునికి మరుగైంది ఏది ఉండదు. ఆకాను ఆశించి ఆ కన్నులతో ఏదైతే చూశాడో అవి నేత్రాలకి సంతోషాన్ని ఇచ్చినాయి, ఆనందాన్ని ఇచ్చినాయి, ఆశ కలిగింది. అవి ఆ వస్తువుల్ని, ఆ బంగారాన్ని, వెండిని, ఆ మంచి మంచి షీనారు వస్త్రాల్ని తీసుకోవాలి, వాటిని నేను పొందుకోవాలి అనేటువంటి ఆశ కలిగింది. మొట్టమొదట చూచాడు, దాని మీద దృష్టి నిలిపాడు, తద్వారా ఆశ కలిగింది. దాని దేవుడు వద్దని చెప్పినా కూడా ఆ మాట మీద నిలబడలేక వాటిని తీసుకొచ్చి దాచిపెట్టాడండి. కానీ దేవునికి మరుగైంది ఏది లేదు కదా. ఆయన చూశాడు. ఆ తర్వాత దాన్ని వెల్లడి చేసి ఆకానికి, తన ఇంటి వారందరికీ కూడా గొప్ప శిక్ష కలిగినట్లుగా మనం చూస్తున్నామండి. వారందరినీ కూడా ఆకోరు లోయలో పడవేసి రాళ్లతో కొట్టేసి చంపేశారు కదా. చూడండి, ఆశీర్వాదకరమైనటువంటి పరిస్థితి నుంచి తన కన్నుల ద్వారా చేసినటువంటి పాపాన్ని బట్టి ఎంతటి శిక్షని కొని తెచ్చుకున్నాడు.
ఈనాడు మనం కూడా మన కన్నులని చాలా జాగ్రత్తగా మనం సరిచేసుకునే వారంగా మనం ఉండాలి. కింద వచనంలో రాయబడి ఉంది కదా, నీ వాక్యము నీ మార్గాల్లో నడుచుకుంటకు నన్ను బ్రతికించమంటున్నాడు. నీ మార్గాల్లో నడుచుకోవడానికే నన్ను బ్రతికించాయి. ఆయన సక్రమమైన మార్గంలో నడవడం ఆయన చిత్తం, ఆయన ఉద్దేశం. ఈ యొక్క కీర్తనలో ఎక్కువగా మనకి కనబడుతూ ఉంది కదా, నీ వాక్యాన్ని నేను ధ్యానిస్తానయ్యా, నీ వాక్యాన్ని నేను అనుసరిస్తాను, నీ ఆజ్ఞను నేను పాటిస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడండి. ఎప్పుడైతే ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉంటామో మన కన్నులని మనం సరిగ్గా నిలుపుకుంటూ ఉంటాం. మరో చోట రాయబడింది కదా, మన కన్నులని అటువైపు ఇటువైపు త్రిప్పకుండా సూటిగా చూడాలి అని రాయబడి ఉంది. వేటినో వేటినో ఆశించి వారిగా ఉండకూడదు. మొట్టమొదటగా ఆ చూసినప్పుడే మనలో దేవుడు వద్దన్నవి ఆశించడం, మనకి అది తప్పు అని గ్రహించినప్పటికీ కూడా మరలా దానిలోంచి బయటికి రాలేనటువంటి పరిస్థితి. ఆకానికి తెలీదా? ఆకాను భక్తిపరుడు కాదా? దేవుడు వద్దన్న పని చేయకూడదని తెలీదా? తెలుసండి. కానీ ఎప్పుడైతే తను వద్దు అనే దాని మీద తన కన్నులతో చూసి దృష్టి నిలిపాడో, తద్వారా దేవుని ఆ మాటల్ని, ఆజ్ఞల్ని అన్నిటినీ, దేవుని యందు భయభక్తుల్ని అన్ని ప్రక్కన పెట్టేశాడండి. కాబట్టి ఉదయకాల సమయం అందు మన కన్నుల్ని మనం జాగ్రత్తగా మనం సరిచేసుకునే వారిగా ఉండాలి. ఇంకా దేవుని సహాయం కోరుకోవాలి. దావీదు అంటున్నాడు కదా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయుము. నిజంగా దేవుణ్ణి ఇలాంటి మనం అడుగుతున్నామా? మొట్టమొదటిగా మనం పాపంలోకి, శాపాల్లోకి మనం వెళ్ళిపోకుండా ముందుగానే మనల్ని మనం సరిచేసుకునేటువంటి అనుభవం అండి, సరిచేసుకునేటువంటి అనుభవం. యోబు అయితే అంటున్నాడు కదా, నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నానని అంటున్నాడు. తన కన్నులతో నిబంధన చేసుకున్నాడంట. వ్యర్థమైన వాటిని నేను చూడనయ్యా, వ్యర్థమైన వాటి వైపు నేను చూడను అని తన కన్నులతో నిబంధన చేశాడంట అండి. హల్లెలూయా. తన కన్నులతో నిబంధన చేసింది ఎవరు చూశారంటే దేవాది దేవుడు చూశాడు. ఆ నిబంధనను బట్టి యోబుని ఎంతగా దేవుడు ఆశీర్వదించాడు కదా, ఎంత ఉన్నతమైనటువంటి స్థానానికి యోబుని తీసుకెళ్ళాడో దేవుడు. ఆ ప్రాంతంలోనే ఎంత ధనవంతుడు, ఎంత గొప్పవాడు ఆ యోబు. అక్కడ ఉన్నటువంటి ప్రజల మధ్యలోకి నడిచి వస్తా ఉంటే ఆ ఊరి పెద్దలందరూ కూడా లెగిసి నుంచునేవారంట. ఎందుకోసం అంటే ఆ యోబుకి ఇచ్చేటువంటి ఘనత, యోబుని గౌరవిస్తూ ఘనపరుస్తూ కూడా. ఇంతటి ఘనత, ఇంతటి ఆధిక్యత కేవలం తను పరిశుద్ధంగా పవిత్రంగా జీవించడాన్ని బట్టి దేవుడు ఎంతగా ఉన్నతమైనటువంటి స్థితిని ఇచ్చాడో కదా.
నిజంగా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుందండి. మనం మంచి క్రియలు కలిగి జీవిస్తూ ఉంటే దేవుడు మనల్ని ఎత్తైన శిఖరం మీద ఎత్తి చూపిస్తాడు మనల్ని లోకానికి, ప్రపంచానికి. మనం మంచితనం కలిగి మనం జీవిస్తూ ఉంటే మన కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. మనం చేసేటువంటి ప్రతి పనిని కూడా ఆశీర్వదిస్తూ ఉంటాడు. కొంతమంది అనుకుంటూ ఉంటారు, యథార్థంగా ఉండడం వలన, నీతిగా ఉండడం వలన, పవిత్రంగా ఉండడం వలన మాకు ఎక్కువ ఏం లాభం వచ్చింది, మాకేం ప్రతిఫలం వచ్చింది, ఇంకా నిందలు వస్తున్నాయి, అవమానాలు వస్తున్నాయి అనుకుంటూ ఉంటారేమో. కానీ ఏదో ఒక దినాన ఖచ్చితంగా నీతిని దేవుడు వెల్లడి చేస్తాడండి. మంచివైనా సరే చెడ్డవైనా సరే వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలము ఖచ్చితంగా దేవుడు ఇస్తాడంట. కాబట్టి మంచి క్రియలు చేసేవారిగా మనం ఉండాలి. దావీదు ఎలాగా అయ్యా వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివే. నిజంగా ఈనాడు ఫోనుల్లో ఎంతో మంది అండి వ్యర్థమైనటువంటి వాటిని చూస్తూ వారి సమయాన్ని అంతటిని గడిపేస్తూ ఉంటారు. ఎంతో సమయం వాటిని చూస్తూ ఉంటారు. ఏదైతే వారు చూస్తున్నారో అవి వాటిని ఏం చేస్తూ ఉంటాయి అంటే ఎడిక్ట్ చేస్తూ ఉంటాయి. మా పిల్లలు ఆ ఫోన్లో ఏదన్నా ఫుడ్కి సంబంధించినవి వీడియోస్ ఏదన్నా చూస్తూ ఉంటే వారికి అనిపిస్తూ ఉంటుంది కదా, మమ్మీ వెంటనే చికెన్ తీసుకొచ్చి వండు అంటారు. ఎందుకోసం అంటే ఆ వీడియో చూస్తూ వాళ్ళకి ఏం కలిగిందంటే ఆ తినాలి అనేటువంటి ఆశ కలిగింది. అలాగా మీకు ఉదాహరణకి చెప్తున్నానండి. అలాగా ఏదైతే ఎక్కువ సమయం దాంతో గడుపుతూ ఉన్నారో, ఎక్కువగా చూస్తూ ఉన్నారో, అది వాళ్ళని ప్రభావితం చేసేస్తూ ఉంటుంది. వ్యర్థమైనవి చూడకుండా నా కన్నులు తిప్పివేయి ప్రభువా అని మనం దేవుణ్ణి అడుగుదాం. ఆయన మార్గాల్లో నడిచినట్లుగా నన్ను బ్రతికించేయి అని అడుగుదాం. అప్పుడు దేవుడు మనల్ని ఏం విడిచిపెట్టడు, కానీ దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఖచ్చితంగా నీకు నాకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇటు శ్రేష్టమైన ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక అనుభవంలో మనం అందరం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, దావీదు అంటున్నాడు కదా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయమంటున్నాడు, నీ మార్గాలు నడుచున్నట్లు నన్ను బ్రతికించమంటున్నాడు. నిజమే, ఎంత చక్కటి ఆధ్యాత్మిక అనుభవం. మేమందరం కూడా అలాగే నీ సహాయం పొందుకొని వ్యర్థమైన వాటిని చూడకుండా నీ మార్గాల్లో మేము నడవడానికి, నీ నామానికి మహిమ కలిగినట్లుగా మేము నడవడానికి, బ్రతకడానికి మా అందరికీ మీరు సహాయం చేయమని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా వారి కన్నులతో చక్కని నిబంధన చేసుకొని పరిశుద్ధ ప్రవర్తన కలిగి జీవించడానికి, తద్వారా ఆశీర్వాదాలు వారు సొంతం చేసుకోవడానికి, ఘనమైన స్థితిని వారు సొంతం చేసుకోవడానికి కృప చూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.